చెప్పే లెక్క అయితే పది పన్నెండు రోజులు, పది పదిహేను రోజుల లోపే.
ఉమ్.
చాలు.
ఇది వేస్తే మరీ చీకటిగా ఉంటుంది.
సరిపోద్ది.
సరిపోద్దిలే, నేను తెచ్చి పెట్టుకున్నాను. టమాటాలు ఉంది కదా. పప్పు కూర వేడి చేయాలా కొంచెం?
కొంచెం చెయ్యి. బాగా చల్లగా ఉందా?
చాలాసేపు అయింది కరెంటు పోయి. సరే.
చాలే,
సుజాత ఆంటీనా? మొక్కలు ఎవరు వచ్చారు? చీకటి ఉంది, నువ్వే ఇటు పక్కన కూర్చుంటే బాగుండేదేమో. వాకిలికి అడ్డంగా ఉండేటప్పటికి చీకటి ఉంది. ఇటు పక్క తిరిగి కూర్చో, వెళ్తురు నీది కూడా బాగా పడుతుంది.
ఎందుకు బాగానే ఉంది.
ఇటు ఇటు చూడు, వెళ్తురు ఎంత వెళ్తురు వస్తుంది నువ్వు ఇటు తిరిగితే. వాకిలికి అడ్డంగా ఉండేటప్పటికి అది ఇప్పుడు సరిపోయింది. బంగాళాదుంప ఇగురు, ఆకుకూర పప్పు.
అమ్మా భూ పెడతా తల్లి.
మేము ఎప్పుడు అన్నాల కాడ కూర్చున్నామమ్మా. కూర పెట్టేదా కాసి?
ఆ పప్పు కూర పెట్టాం కదా.
అదే కొంచెం పప్పు కూర పెడతా ఉంది.
పప్ప
ఆకుకూర
కవర్లు వేసి తడిచిపోతుంది కవర్లు.
కవర్లు ఏం లేవే, పైన పెట్టించుకోరాదు.
గ్లాసు తడిచిపో తప్పదు.
గ్లాసులు ఆడని ఏం గ్లాసులు ఉన్నాయి?
ప్లాస్టిక్ గ్లాసు
ఏమి లేవు ప్లాస్టిక్ గ్లాసులు.
తడిచిపోతుంది.
ప్లాస్టిక్ గ్లాస్ ఏదో నీమంది ఇందాక ఆ
తప్పగా అయిపోతుంది.
కవర్ కావాలంట. కూర కలిసిపోయింది అన్నంలో అంటుంది. ఇంకెందుకు నువ్వు కూడా దాంట్లో పెట్టి దాంట్లో.
ఇది అది
ఇదివరకు ఎన్ని వచ్చాయంట?
ఫస్ట్ రెండు లీటర్లు, తర్వాత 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 లీటర్ వస్తున్నాయంట. ఇప్పుడు రెండు వందలు కానుకోవచ్చు.
అబ్బో, అయిపో వచ్చింది అయితే.
కాళ్ళు కూడా ఇంత లావును వాసినాయి అంట. ఆమె కూడా రేపర్లు వేయాలంటే మనుషులు లే ఇదిగా లేకుండా పోతుంది.
రేపల్లి వేయటానికా?
రేపర్లు నాకు కాళ్ళు లావు వచ్చేసినాయి.
వా ఒక్కటే మార్చాలంటే కష్టం.
నాకేమో స్మెల్ పడదు అంటారు.
మరి ఎట్ట చేయాలి?
ఏం ఏం ఆరోగ్యం అంత మాత్రమే.
అంత బాగా వస్తుంది కావాలా?
ఎందులే, ఎందుకు ఇంకా ఆయన బాధ పెడుతున్నాడు దేవుడు?
అదే.
పగాళ్ళ కూడా వద్దు నిజంగా అట్లాంటి పాప. ఆయన ఎవరికీ ద్రోహం కూడా చేసి ఉండడు. మరి ఎందుకు ఎందుకు ఆయన్ని దేవుడు అడిగి చేస్తున్నాడు?
అవును.
అప్పటికప్పుడు వండుకున్న వేడిగా తినేయటమే మంచిది. ఈ పప్పు కూరలు అవి కూడా నిల్వ ఉంటే ఎట్టైనా టేస్ట్ మారిపోతుంది.
వచ్చేది చలికాలం అట్టా తినాలి.
వాళ్ళ బియ్యం సన్నగా ఉంటుంది అన్నం, మన బియ్యం చూడు ఎంత లావు వస్తుంది.
ఉమ్.
వీళ్ళు డూప్లికేట్ ఇది తెస్తున్నారేం బాబాయ్, రేట్ ఏమంత రేటు అంటున్నాడు వెంకటం.
ఉమ్. ఉమ్. అదే కాకపోతే కావచ్చు కూడా.
ఇంత లావు రావటం ఏందో నాకు అర్థం కాదు.
పైన మేగడి కొంచెం ఈ గట్టిగా అవల, లోపల పెరుగు దొరుకుంది. అది లోపల అడుగు నుంచేమో గట్టిగా ఉంది, పైన ఏమో మేగడ ఇదయింది.
అదేలే చాలులే.